హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో మేషరాశి వారికి 3, 4 తేదీల్లో రాబోతున్నటువంటి అదృష్టం ఏంటంటే, అలాగే వారు ఏ విధమైనటువంటి సువార్త వినబోతున్నారు అనేటువంటి విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మేషరాశి వారికి సాధారణంగా ఎప్పటి నుంచో ఎన్నో సమస్యలను అలాగే ఎన్నో ఇబ్బందుల్ని ఎదుర్కొంటూ ఉంటున్నారు. చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ను అయితే వీరు షేర్ చేస్తున్నారు. సాధారణంగా మేషరాశి వారికి సంబంధించినటువంటి మనస్తత్వం ఏంటంటే, వారికి ఎన్నో బాధలు ఉన్నా కానీ, ఎన్ని సమస్యలు ఉన్నా కానీ బయటపడరు అన్నమాట. ఎన్నో ఎన్నో రోజుల నుంచి కళ్ళు కాయలు కాసేలా ఒక సమస్య గురించి అయితే, అంటే వారికి ఉన్నటువంటి ఒక కోరిక కావచ్చు, సమస్య కావచ్చు, ఏదైనా కానీ అది పెద్ద తప్పకుండా నెరవేరడానికి కార్యక్రమంలో చాలా బాగా ఎక్కువగా ఎదురు చూస్తున్నారు. అలాంటి వారు తప్పకుండా 3, 4 తేదీల్లో ఒక మంచి సువార్తను అయితే వీరు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. అంటే ముఖ్యంగా వీరికి సంబంధించినటువంటి ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే కానీ, లేదంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఏదైనా కానీ మేషరాశి వారికి అయితే చాలా బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. మరి ఏ విధంగా వీరికి కలిసి రాబోతుందో మీరు ఏం చేయాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. రేపటి రోజు ఉదయం 11 గంటల నుంచి రాత్రి 8:50 లోపు ఏ సమయమైనా కానీ మీకైతే మంచి శుభవార్త అయితే మీ చెవున పడబోతుంది. అది మీ ఇంట్లో బంధువుల కుటుంబ సభ్యుల పరంగా కావచ్చు, బంధువు మిత్రుల పరంగా కావచ్చు, లేదంటే సన్నిహితుల పట్ల కావచ్చు, స్నేహితుల పరంగా కావచ్చు, ఎవరి ద్వారా అయినా కానీ మంచి శుభవార్త అయితే మీరు వినబోతున్నారైతే ఆ శుభవార్తను మీరు ఏ విధంగా వినాలి అంటే దానికి కావలసిన వంటి పరిహారం, చిన్న పరిహారం ఏం చేయాలంటే, ఉద్యోగానికి సంబంధించినటువంటి శుభవార్త కోసం ఎదురు చూస్తున్నారా కానీ, లేదంటే ఇంకా ఉద్యోగం ఎవరికి లేదు, ఇంకా దేనికోసమైనా కానీ మీరు గురించి అయితే బాధపడుతున్నారు, ఆ సమస్య మాకు నెరవేరడం లేదు అని బాధపడుతున్నారో దానికి కూడా మీరు పూర్తిగా తప్పకుండా ఖచ్చితంగా మీరు ఆ కోరికనైతే మీరు తీర్చుకోబోతున్నారు.
దైవ అనుగ్రహం అయితే మీరు పొందాలండి. దానికోసం మీరు ఏం చేయాలంటే రేపు ఉదయాన్నే నిద్రలేచి చక్కగా స్నానం ఆచరించి ఆ తరువాత మీ పూజా గదిని శుభ్రపరిచి దాని ద్వారా ఇంట్లో వంటి భగవంతుని ముందు దీపం పెట్టుకొని సూర్య నమస్కారాలు చేసుకొని సూర్య ఆరాధన అయితే తప్పకుండా చేసుకోండి. భగవంతుని యొక్క అనుగ్రహం మీకు నిండు రేపటి రోజు అన్ని విధాలుగా సాధారణంగా అద్భుతంగా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. కాబట్టి మీరు కూడా ఆ యొక్క రోజును వినియోగించుకోవాలంటే ఈ రోజు మనకు బాగా కలిసి వస్తుంది అని అనుకున్నప్పుడు ఏం చేయాలంటే దైవ అనుగ్రహం మీద దృష్టి కనుక పెట్టినట్లయితే భగవంతుని యొక్క అనుగ్రహం కూడా మనపై సంపూర్ణంగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పకుండా ఉదయం సాయంత్రం చక్కగా దీపారాధన అయితే ఇంట్లో చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. కలిసి రావడమే కాకుండా భగవంతుని యొక్క అనుగ్రహం మీ పైన ఇంకా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మేషరాశి వారు తప్పకుండా మీరైతే భగవంతుని యొక్క ఆరాధన ఎక్కువగా చేసుకుంటూ ఉండండి. అలాగే ఉద్యోగం మంచి మంచి సువార్త వస్తాయి. అలాగే ప్రమోషన్ కోసం ట్రై చేస్తున్న వారికి, లేదంటే నార్మల్గా అసలు ఇప్పటి వరకు ఒక ఉద్యోగ అవకాశం కూడా రాకుండా బాగా బాధపడుతూ ఉన్నారు. కానీ ఇలాంటి వారికి అందరికీ కూడా మంచి శుభవార్త అయితే రేపటి రోజు మీరు వినబోతున్నారు. అలాగే 4వ తేదీ కూడా మీకు బాగుంటుంది. కానీ 3వ తేదీ మీకు అద్భుతంగా ఎక్కువగా ఉంటుంది. కానీ 4వ తేదీ కాస్త సాధారణంగా ఉంటుంది. అలాగే మీరు ఆలయాలకి దైవానికి ఇలాంటివన్నీ కూడా చేసుకుంటే కానీ అక్కడికి వెళ్ళినప్పుడు ఏంటంటే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏ విధమైన జాగ్రత్తగా ఉండాలంటే అది కూడా చెబుతాను. అపరిచిత వ్యక్తులు కొంతమంది మీకైతే పరిచయం అవుతారు. మీరు వారి వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అంటే ప్రాబ్లమ్స్ నేను సాల్వ్ చేస్తానని చెప్పి ఖచ్చితంగా అయితే తెలియచేస్తారు. కాబట్టి మీరు అపరిచిత వ్యక్తులు ఎవరైనా కానీ పరిచయం అయితే వారికి మీరు కాస్త ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ ఆ పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ఈ 2 రోజులు కూడా అలాంటి వారికి మీరు కాస్త దూరంగా ఉండండి. అలాగే ధనం పరంగా ఎవరైనా కానీ, అంటే మీకు ఎవరైనా కానీ సన్నిహితులు కానీ స్నేహితులు కానీ ఎవరైనా మిమ్మల్ని ధన రూపం అయినా ఎవరైనా సహాయం కోరి వస్తే మాత్రం వాళ్ళని తప్పకుండా అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఈ 2 రోజులు కూడా మీరు మోసపోయినటువంటి ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి అలాంటి వారికి కాస్త కనిపెట్టుకొని మరీ జాగ్రత్తగా ఉండటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు చేయకూడనటువంటి ముఖ్యమైన పని ఏంటంటే అలాంటి వారిని కాస్త అప్రమత్తంగా ఉండండి. ఎవరికి కూడా ఈ 2 రోజుల్లో ధనానికి సంబంధించినటువంటి ధన సహాయం అయితే ఎవరికి చేయకండి. ఎవరు పేదవాళ్ళకైతే మీ శక్తి మేరకు ఇవ్వండి, కానీ అపరిచిత వ్యక్తులు మాత్రం సమీపి అదైనా కానీ సహాయం అనేది చెప్పి మీ దగ్గరికి వస్తే మాత్రం అలాంటి వారికి అస్సలు నమ్మకండి. కాస్త వారికి పట్ల జాగ్రత్తగా వ్యవహరించండి, చాలా మంచి. కాబట్టి ఈ ఒక్క విషయంలో తప్ప మిగతాదంతా కూడా మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. మిగతాదంతా కూడా మీరు ఎట్లుంటే కుటుంబ సభ్యులతో మిగతా అంతా కూడా ఓవరాల్గా చూసుకున్నట్లయితే చక్కగా ప్రతి ఒక్కరితో కూడా హాయిగా సంతోషంగా గడుపుతారు. ఇంకా వివాహయాత్ర కూడా దైవ దర్శనాలు చేసుకుంటారు అని అంటే అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ఈ 2 రోజులను ఎక్కువగా చెప్పుకోవచ్చు. మరి మేషరాశి వారు తప్పకుండా మీరైతే దైవ అనుగ్రహాన్ని పొందండి. మంచి సువార్తలు రేపటి రోజు వినండి. అలాగే ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా మీకు ఎక్కువగా మీకు ఎక్కడ కూడా కనిపించడం లేదండి. అంతా కూడా అనుకూలంగా ఈ 2 రోజులు మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి మరి ఈ మేషరాశి వారు 3, 4 తారీఖుల్లో చేసుకోవాల్సిన పరిహారాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలుసుకున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.